నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కామారెడ్డి జిల్లా జీవన్దాన్ స్కూల్లో 6 సంవత్సరాల బాలికపై అసభ్యకరంగా ప్రవర్తించిన పీటీ టీచర్ నాగరాజు అనే వ్యక్తి. ఈ సంఘటనపై జిల్లా విద్యార్థి సంఘాలు ఖండిస్తున్నాయి. ఒక చిన్న అమ్మాయిపై అగత్యానికి పాల్పడ్డ వ్యక్తిని కఠినంగా శిక్షించాలని జిల్లా విద్యార్థి సంఘాల కమిటీ ఆధ్వర్యంలో మేము డిమాండ్ చేస్తున్నాం. గతంలోనూ ఇలాంటివి జరిగినప్పుడు ప్రిన్సిపల్ దృష్టికి తీసుకువెళ్లడం జరిగింది. అయినా పాత ప్రిన్సిపల్ చర్యలు తీసుకోలేదు. ఇప్పుడు అగాత్యానికి పాల్పడ్డ టీచర్ నాగరాజును కఠినంగా శిక్షించాలని, పర్యవేక్షణ సరిగా లేక ఇలాంటి చర్యలు జరగడం చాలా బాధాకరం. సభ్య సమాజమంతా కూడా తలదించుకోవాల్సిన విషయం. పర్యవేక్షణ లోపించినదని బాధ్యత లేని ప్రిన్సిపల్ని సస్పెండ్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము. అలాగే శాశ్వత గుర్తింపు ఉన్న జీవన్దాన్ స్కూల్ను గుర్తింపు రద్దు చేయాలని డిమాండ్ చేశారు.
జీవదాన్ పాఠశాలలో 6 సంవత్సరాల వయసున్నటువంటి ఒక అమ్మాయి మీద, చిన్న పిల్ల మీద ఆ స్కూలు పీఈటీ టీచర్ నాగరాజ్ అనే వ్యక్తి అసభ్యకరంగా ప్రవర్తించిన విషయమై ఈరోజు కామారెడ్డి జిల్లా వ్యాప్తంగా జిల్లాలో ఉన్నటువంటి విద్యార్థి సంఘాలన్నీ కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఒక చిన్న అమ్మాయి, 6 సంవత్సరాల అమ్మాయి మీద అఘాయిత్యానికి పాల్పడేటువంటి వ్యక్తిని కఠినంగా శిక్షించాలని విద్యార్థి సంఘాల ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా గతంలో ఇలాంటి ఇన్సిడెంట్స్ జరిగినప్పుడు, ఒకటి రెండు ఇన్సిడెంట్స్ బయటకు రాకుండా జరిగినప్పుడు కూడా మేము అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ దృష్టికి తీసుకుపోయినాం, అట్లాగే పాత ప్రిన్సిపల్ దృష్టికి తీసుకుపోయినాం, ఎంఈఓ DO దృష్టికి తీసుకుపోయినాం. అయినా కూడా వాళ్ళ మీద చర్యలు తీసుకోలేదు. ఇప్పుడు ఎవరైతే ఈ అఘాయిత్యానికి పాల్పడ్డ పీఈటీ టీచర్ ఉన్నాడో ఆయన మీద సూపర్విజన్ సరిగా లేక, పర్యవేక్షణ సరిగా లేక ఇలాంటి చర్యలు జరగడం బాధాకరము. దీన్ని సభ్య సమాజం అందరూ కూడా తలదించుకోవాల్సిన విషయంగా మేము భావిస్తూ ఉన్నాం. అటువంటి నిందితునికి కఠినమైన శిక్ష పడాలా. అంతేకాకుండా పర్యవేక్షణ కరువైనటువంటి, పర్యవేక్షణ లోపించినటువంటి, రెస్పాన్సిబిలిటీ లేకుండా బాధ్యతారాహిత్యంగా ఉన్నటువంటి ప్రిన్సిపాల్, వైస్ ప్రిన్సిపాల్ అని కూడా సస్పెండ్ చేయాలని విద్యార్థి సంఘాలు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే శాశ్వత రిజిస్ట్రేషన్ ఏదైతే ఉందో, శాశ్వత గుర్తింపు ఉన్నటువంటి ఈ స్కూల్కు శాశ్వత గుర్తింపును రద్దు చేయాలని చెప్పి విద్యార్థి సంఘాలుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా విద్యార్థుల మీద జరుగుతున్నటువంటి అఘాయిత్యాల మీద పటిష్టమైన చర్యలు చేపట్టకపోవడం సిగ్గుచేటు. వెంటనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎక్కడ రాష్ట్రంలో, దేశంలో ఏ చిన్న మారుమూల గ్రామంలో కూడా చిన్న పిల్లల నుంచి మొదలు పెడితే పండు ముసలి వాళ్ళ దాకా అఘాయిత్యాలు జరుగుతున్నాయి కాబట్టి వీటిని నిర్మూలించేంత వరకు పకడ్బందీ చర్యలు తీసుకోవాలని చెప్పి విద్యార్థి సంఘాలుగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈ స్కూల్లో ఈ అఘాయిత్యానికి పాల్పడ్డ టీచర్ నాగరాజును కఠినంగా శిక్షించాలని చెప్తున్నాం. పోలీసు వాళ్ళు కూడా పటిష్టమైన ఎవిడెన్స్ను కోర్టులో ప్రొడ్యూస్ చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా పోలీసు వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
కామారెడ్డి కేంద్రంలో ఉన్నటువంటి జీవధాన్ స్కూల్లో ఇక్కడ పనిచేస్తున్నటువంటి పీటీ సార్ ఉన్నారు. ఆ పీటీ సార్ ఏదైతే చిన్న అమ్మాయి ఇక్కడ అఘాయిత్యం చేయడం జరిగింది. ఆ తప్పుని తెలుసుకొని ఇక్కడికి వివిధ విద్యార్థి సంఘాలు అదే ఏబీవీపీ రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యాన్ని అడిగితే లేదు పీటీ సార్ని మేము సస్పెండ్ చేసినాం అంటున్నారు. అంటే నిన్న రాత్రి అటెంప్ట్ జరిగితే ఈరోజు పొద్దుగాల మీరు సస్పెండ్ ఎట్లా చేసారు? ఇక్కడికి వచ్చి ప్రిన్సిపల్ ఏడని ఆన్సర్ చెప్పమని చెప్తే ప్రిన్సిపల్ హాస్పిటల్లో ఉన్నారని చెప్తున్నాడు. నిన్న రాత్రి సంతకం పెట్టినటువంటి ప్రిన్సిపల్ ఈరోజు పొద్దుగాల హాస్పిటల్లో ఎట్లుంటారు? ఈ జీవనాన్ని ఒకటే ఇష్యూ కాదన్న, గతంలో కూడా ఒక అబ్బాయిని క్లాస్ రూమ్ లో పాయింట్ ఇప్పి మరి కొట్టినటువంటి చరిత్ర ఈ పీటీ సార్ది. అంటే ఈ కాంప్లైంట్ పైన ఎంఈఓ డిఓకి ఎన్నిసార్లు చెప్పినా స్పందించలేడు. మేము అధికారులకు చెప్తున్నాము, మీరున్నది గవర్నమెంట్ సేవ చేయడానికి, విద్యార్థులకు. వీళ్ళు ఇచ్చే ప్రైవేట్ స్కూల్ ఇచ్చే లంచాలకు కాదు. మేము వచ్చి 3 గంటలుగా వస్తుంది, అయినా DO MEO ఇక్కడికి రాలేరు. ఇక్కడికి వస్తే మీకు ఎందుకు భయం అవుతుంది? మీరు ఇక్కడికి వచ్చి వీళ్ళ మీద చర్యలు తీసుకునే రైట్స్ లేవా అని అడుగుతున్నాం. గుర్తుపెట్టుకోండి DO sir, మీరు వీళ్ళు ఇచ్చే లంచాలకు పనిచేస్తున్నారు. రానున్న రోజుల్లో ఏబీవీపీ ఆధ్వర్యంలో మీ DO ఆఫీస్ని ముట్టడిస్తాం. బిడ్డ పీటీని కనుక మీరు శిక్షించకుంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ని, వైస్ ప్రిన్సిపల్ని సస్పెండ్ చేసి ఈ జీవదాన్ స్కూల్ని గుర్తింపు రద్దు చేయకుంటే మీ సంగతి కూడా చూస్తామని నేను హెచ్చరిస్తున్నా. ఖలీల్, ఏబీవీపీ జిల్లా హాస్టల్స్ కన్వీనర్.